నిర్ణయంతో ఖచ్చితంగా మడకసిరా తెలుగుదేశం అభ్యర్థిగా నన్ను గెలిపించండి అలాగే గెలిచి ఈ కానుకను చంద్రబాబు నాయుడు గారికి అన్నగారికి లోకేష్ అన్న గారికి కానుకగా ఇద్దాం మరొక్కసారి ఈ వేడుకకు విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు నాయకులకు ప్రజలకు జనసేన పార్టీ కార్యకర్తలకు నాయకులకు మరొక్కసారి పాదాపి వందనం తెలియజేసుకుంటూ ఇప్పుడు మన జనసేన పార్టీ అధ్యక్షులు టి రంగస్వామి గారు కాసేపు మాట్లాడతాం అమ్మా మీరు దిగాల తమ్ముడు మీరు దిగనమ్మా తమ్ముడు ఆ పోలెక్కినోళ్ళు దిగాలబ్బా స్వామి నీకే దిగమ్మా తమ్ముడు ప్లీజ్ మీరు పడతారు నాన్న దిగాలి పుణ్యం ఉంటుంది దిగమ్మా పడతావు స్వామి నీతో ఫోటో దిగుతావు కాదండి ఎన్నికరా నీతో దిగుతా స్వామి దిగమ్మా నువ్వు దిగాలి దిగుతా నీతో ఫోటో దిగుతా ఇటుకో వాలంటీర్ వచ్చి నేను తీసుకుంటాడు ఇట్రా దయచేసి దిగమ్మా ప్లీజ్ పోల్పోయి దిగాలి దిగాలి తమ్ముడు ఏమనుకో దిగమ్మా దిగాలి తప్పనిసరిగా దిగుతా ఫోటో దిగమ్మా మీరు దిగండి అమ్మా ప్లీజ్ థ్యాంక్ యూ రంగస్వామి గారు మాట్లాడు